హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఈరోజు అయితే టూ వీలర్ ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. మన రాజమండ్రి రాజానగరం అనుకుని NH 16 ఆటో మాల్ అనేది ఉందన్నమాట. దాంట్లో ఈరోజు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ఎవరైనా సరే ఆక్షన్లో పార్టిసిపేట్ చేయాలంటే ప్రవేశ రుసుము, డౌన్ పేమెంట్ ఖచ్చితంగా సబ్మిట్ కట్టాలి. తర్వాత రెండు ప్రూఫ్లు అనేది సబ్మిట్ చేయాలి. ఇది గమనించగలరు అన్నమాట. ఈరోజు 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆక్షన్ అనేది పెట్టడం జరుగుతుంది. ప్రతి వెహికల్ మనకి ఏ వెహికల్ అయితే ఆక్షన్లో ఉన్నాయో ఆ వెహికల్ లిస్ట్ అనేది మనకు పెట్టడం జరుగుతుంది. దీంట్లో చూసుకోవచ్చు. అలాగే మన ఆటో మాల్లో వెళ్ళి చెక్ చేసుకోవచ్చు. అక్కడ మన ఏజెంట్ ద్వారా మీరు ప్రతిదీ కూడా అడగచ్చు, దాంట్లో ఇబ్బంది ఏం లేదు. అన్నీ కూడా మనకి రన్నింగ్ వెహికల్ అనమాట. వెహికల్ అనేది మన అంటే ప్రతిదీ కూడా అక్కడ ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మనకు వివరించడం అనేది కూడా ఖచ్చితంగా జరుగుతుంది. ఇది గమనించగలరు. వెహికల్ తీసుకోవాలంటే కంపల్సరీ ఒక ఆక్షన్లో అదే డౌన్ పేమెంట్ రెండు ఆక్షన్ మాత్రమే పనిచేద్ది. రెండు అయిన తర్వాత మూడు ఆక్షన్కి మళ్ళీ డౌన్ పేమెంట్ పే చేయాలి. ఇది గమనించగలరు. ఎందుకంటే చాలామంది ఒకసారి పే చేసిన తర్వాత మళ్ళీ ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి అనేది అవకాశం ఉంటుంది. రెండు ఆక్షన్కే అవకాశం అనేది ఉంటుంది. తర్వాత మళ్ళీ ఆక్షన్ పాడేసిన వాళ్ళకి మాత్రం కంపల్సరీ ఆక్షన్ అనేది పార్టిసిపేట్ చేయాలంటే మళ్ళీ డౌన్ పేమెంట్ అనేది పే చేయాలి. ఇది చాలామంది తెలియట్లేదు. అందుకే తెలియచేయడంలో మేము ముందుంటాం కాబట్టి ఈ విధంగా తెలుసుకుంటారని మా ఉద్దేశం. చూడండి, వెహికల్ అయితే అక్కడ మనకి డిస్ట్రిబ్యూషన్ ఏ వెహికల్ అయితే వస్తుందో మనకి ముందుగానే సమాచారం ఇవ్వడం జరుగుతుంది. దాని ద్వారా మనం ఆక్షన్లో పార్టిసిపేట్ చేయొచ్చు. దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఫైనాన్స్ కూడా మనకి అందుబాటులో ఉంటుంది. ఇది కూడా గమనించవచ్చు. మన శ్రీరామ్ ఫైనాన్స్ ఖచ్చితంగా అందుబాటులో ఉంటుంది. వివరాలు అనేది ప్రతిదీ కూడా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా జరుగుతుంది. ఇది గమనించగలరు. Okay, see you tomorrow. Bye friends.